సంచి బాగుందా చూడు.
బాగానే ఉంది. మా దగ్గరికి వెళ్ళాక సంచులు ఇచ్చేసుకో, మళ్ళా సంచులు పోతుంటే ఎవరు పట్టుకెళ్ళి వాళ్ళ దగ్గరే ఉంటున్నాయి. ఇంకోటి.
అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం అప్పనపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు గౌరీ గారు ఉన్నారండి. ఈమె ఇంతకుముందు మనకి బయోచార్ ఎలా తయారు చేస్తారో దానివల్ల ఉపయోగాలు ఏంటన్నది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ATM అనేది వేసుకోవడం జరిగిందండి. కేవలం 30 సెంట్లలో ATM model అనేది వేసుకొని దాని ద్వారా 25,000 నుంచి 30,000 దాకా ప్రతి నెల సంపాదిస్తున్నారండి. అంత తక్కువ భూమిలో అంత ఆదాయం ఏ విధంగా సంపాదిస్తున్నారో, ఇది సాధ్యమైన పనేనా అనే విషయాలు మనం ఆమె మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇక్కడ వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారో, natural farming రావడానికి మీకు గల కారణం ఏంటండి?
మేము వ్యవసాయం అనేది మా పెళ్ళైన దగ్గర నుంచి మాది వ్యవసాయ కుటుంబమేనండి. ఈ natural farming అనేది నేను 2010 నుండి స్టార్ట్ చేసుకున్నాను.
ఆహా, ఓకే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చేసేది మొత్తం కూడా ప్రకృతి వ్యవసాయమేనండి?
ప్రకృతి వ్యవసాయం అండి.
ఓకే అండి. ఇక్కడ మీరు ప్రకృతి వ్యవసాయం చేయడానికి అనేక రకాల మొక్కలు వేసుకున్నారు కదండి. ఇక్కడ ఎంత భూమిని తీసుకున్నారో, ఇది ఇక్కడ ప్రజెంట్ నేల ఏంటండి ఇది?
ఇది బ్లాక్ సాయిల్ అండి ఇది.
ఆహా,
అయితే ఇది వచ్చి 30 సెంట్లు అండి ఇది.
30 సెంట్లు తీసుకున్నారు.
అవును.
ఓకే అండి. ఇందులో ఎన్ని రకాల మొక్కలు వేసుకున్నారండి?
దీంట్లోనండి ఒక 25, 22 రకాలు ఉన్నాయండి.
ఆహా, ఓకే అండి. మీరు ఏ విధంగా మొదలు పెట్టారు ఇది వ్యవసాయం? మీరు ఇక్కడ దిగుబడి అనేది ఏ విధంగా ఉందండి?
మేము ఈ న్యాచురల్ ప్రకృతి వ్యవసాయంలో విభాగంగా మేము ఈ ATM అనేది వేసుకోవడం స్టార్ట్ చేసామండి.
ఓకే అండి.
దీన్ని ఫస్ట్ ఫస్ట్ ఒక PMDC నవధాన్యాలతో స్టార్ట్ చేసుకుని దీన్ని అంతా దుక్కు దున్నించి చేసుకున్నామండి.
ఆహా, ఓకే అండి.
మేము దీనిలో ఫస్ట్లో మేము బయోచార్ తయారు చేయకముందు ఘనజీవామృతం పొలానికి చల్లుకుని చేసుకున్నామండి.
ఓకే అండి.
చేసుకుని దీన్ని 4 అడుగులు వెడల్పు, అడుగు లోతు ఉండేలాగా బెడ్స్ తయారు చేసుకున్నామండి.
ఆహా, ఓకే అండి. అలాగే ఒక్కో బెడ్ మీద ఒక్కో రకమైన వేసుకున్నారు మీరు?
అంటే ఒక్కొక్క రకమైనది కాకుండా మేము పలు పంటల విధానంలో ATM అనేది ఫస్ట్ ఆకుకూరలు వేసుకుని దాంట్లో ఒక మొక్కకి మొక్కకి ఒక వంగ వేసినప్పుడు ఒక మిరప, అలా ఒక టమాటా ఏసినప్పుడు ఒక గోరుచిక్కుడు.
ఆహా, ఆహా!
అలాగా మేము మొక్కకి, మొక్కకి అనుసంధానం చేసుకుంటా ఇది ఏసుకోవడం జరిగిందండి.
అంటే మనం ప్రతిరోజు మనకి ఇంట్లో ఏ ఏ కూరగాయలు అవసరమవుతాయో ప్రతిదీ ఇక్కడ మీరు పండిస్తున్నారు.
ఆ! మనం ఏవైతే మనం ప్రతిరోజు అవసరం అనుకుంటున్నామో అవన్నీ కూడా ఏసుకున్నామండి.
ఓకే అండి. దిగుబడి ఏ విధంగా ఉందండి?
ఇది దిగుబడొచ్చి నాకు ప్రతిరోజొచ్చి ఒక 700-800 వరకు ఆదాయం వస్తుందండి. అంటే మేము ఒక ఆకుకూర అయిపోయిన వెంటనే ఒక ఆకుకూర మళ్ళా వెంటనే రీషోయింగ్ చేసేస్తామండి అక్కడ.
ఆహా!
చేయడం వల్ల మనకి ఎప్పుడూ నిరంతరం పంటలుంటాయండి.
ఓకే అండి. దీనికి ఎలాంటి స్ప్రేలు అనేది మీరు వాడతారు? ఇక్కడ స్ప్రేయింగ్ అని చేస్తారు?
మేమైతే నిమాస్త్రం అనేది స్ప్రే చేస్తామండి.
ఆహా!
జీవామృతం కూడా ఒక ట్యాంక్‌కొచ్చి 5 లీటర్లు జీవామృతం ఏసుకుని, మిగతాది వాటరేసుకుని స్ప్రేయింగ్ చేస్తామండి.
హ్మ్. ఆహా!
ఒక్కొక్కసారి మనకు అవసరాన్ని బట్టి మనకేమైనా చీడపీడలు కానీ, ఏదైనా పంట ఏపుగా కనిపించాలి అనుకున్నప్పుడు పుల్లటి మజ్జిగ జీవామృతంలోనే కలుపుకొని స్ప్రే చేస్తామండి.
ఆహా! ఓకే అండి. మీరు ఈ మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేస్తారు?
మేము మార్కెటింగ్ అనేది మాకు ఈ జడ్బీఎన్ఎఫ్‌లోనే మా ప్రకృతి వ్యవసాయంలో ఒక రైతు బజారు ఏర్పాటు చేశారండి ఏలేశ్వరం నగర పంచాయతీలో.
ఆ! ఓకే అండి.
అక్కడ మన దగ్గర ఏమైతే కూరగాయలు ఉన్నాయో అన్నీ తీసుకెళ్ళి ప్రతి సోమవారం, సోమవారం అక్కడ అమ్ముతామండి.
అమ్ముతారు.
అమ్ముతామండి. అదే విధంగా మనకి వేరే చోట ఎవరైనా మార్కెటింగ్ చేసుకుంటాము అంటే, ఇప్పుడు గండేపల్లి ఉందండి. అక్కడ ఒక రైతు స్టార్ట్ చేసుకున్నారంటండి.
ఆ! ఆహా!
వాళ్ళకి కూడా ఇక్కడ కూరగాయలు అవసరమైనప్పుడు వాళ్ళు తీసుకెళ్తారండి.
ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారు.
వాళ్ళు నిరంతరం.
ఆహా!
ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మన దగ్గర నుంచి కూరగాయలు పట్టుకెళ్తారండి. ఫోను చేస్తారు. మేము వాళ్ళకి అందిస్తాం.
ఓకే అండి. ఇది ఎలాంటి పిండ్లు గాని, ఎలాంటి ఎరువులు కూడా ఏమి వేయకుండా పండిస్తున్నారు కదండి.
హ్మ్.
ఇవి ప్రజలు ఎక్కువగా తీసుకుంటున్నారండి?
ఆ!
డిమాండ్ ఉందండి ప్రస్తుతం?
డిమాండ్ ఉంది.
డిమాండ్ ఉందండి.
ఉంది.
మీ దగ్గరకు కూడా వచ్చి ఎవరైనా తీసుకుంటారా?
మా దగ్గర సచివాలయం స్టాఫ్ అని, మామూలు ఆరోగ్యపరంగా హెల్త్ అండ్ అంగన్వాడీస్ మొత్తం అందరూ తీసుకుంటారండి.
ఆ! ఆహా!
ఎక్కువ శాతం ఊర్లో తెలిసినంత వరకు ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు మన కూరగాయలు, వంకాయలు, టమాటాలు, ఈ బెండ అన్నీ తీసుకెళ్తారండి.
ఆహాహా! ఓకే అండి. ఇది మీరు ఏ విధంగా అమ్ముతారు? అంటే మార్కెట్ రేట్‌కి అమ్ముతున్నారా? లేకపోతే కొద్దిగా ఎక్కువ రేట్‌కైనా అమ్ముతున్నారా ప్రెజెంట్?
మేము ఇంటికే వచ్చి తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళకి మామూలుగా మంచిగా ఉండేలాగా ఇస్తామండి. మాకు పెద్ద రేటు అనేది ఏం లేదు.
ఆహా!
నాకు దిగుబడి వస్తుంది కాబట్టి నేను మార్కెట్ రేట్‌కే ఇస్తానండి.
ఆహా! ఇప్పటివరకు దీనికి ఏమైనా ఖర్చు ఏమైనా అయిందండి?
దీనికి అయిన ఖర్చంటే దుక్కుకొచ్చి ఒక 1500 వరకు అయిందండి.
ఆ!
ఆ తర్వాతొచ్చి దీనికి కాలువలు తీయడానికి, బెడ్స్ వేయడానికి నలుగురు మనుషులు పెట్టామండి. ఆ నలుగురు మనుషులకి రోజుకి మనిషికి 500 చొప్పున నలుగురికి 2000 4 కూలికి 2000 అయిందండి.
ఆహా! ఆహా!
3500 ఖర్చయిందండి. విత్తనాలకి, మొక్కలకి, వీటికి ఆటికి అన్నీ చూసుకుంటే ఇంచుమించులో ఒక ఓ 10,000 వరకు ఖర్చు అవుతుందండి.
10,000 దాకా.
10,000 వరకు అవుతుంది.
ఓకే. మీకు
ఎందుకంటే మనం ఒకటి పోతుంటే ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి అలా ఖర్చు అయిందండి. మధ్యలో కలుపులు తీసుకోవడానికని వాటికని అలా సరిపోయింది. ఎక్కువ శాతం మేమే మా ఇంట్లో మేమే కష్టపడతాం దీనిలో.
ఆహా! మీకు ఆదాయం ఎంత వస్తుందండి ఒక నెలకి? తిరిగి అలా వచ్చేయండి.
ఒక సుమారుగా 24,000 నుండి 30,000 వరకు వస్తుంది.
అలా ఒక రౌండ్ ఎలా ఇటువైపుకి వచ్చేస్తుంది వస్తుందండి. ఓకే అండి. ఓకే అండి. ఇది రైతులు వేసుకోవడం వల్ల వాళ్ళకి ఉపయోగం ఉంటుందంటారా?
ఉంది సార్, ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగానే ఉంది. ఆహాహా! ఓకే అండి. మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారండి?
అంటే నేను ప్రతి రైతు కూడా తనకున్న పొలంలో ఒక 20 సెంట్ల నుండి ఒక 30 సెంట్ల వరకు ఈ ATM వేసుకోవడం వల్ల ఆయన ఆరోగ్యం కాపాడుకుంటూ ఆయన కుటుంబ ఖర్చులు పోతాయండి.
ఆహా! మెయిన్.
మెయిన్ మనకి కుటుంబంలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి కదా, ఆ ఖర్చులు పోతాయి.
అవునండి.
ఒక మనకి పాడి ఎంత అలా ఉంటుందో ఈ ATM కూడా నిరంతరం ఆదాయాన్ని ఇచ్చి మనల్ని బాగా అభివృద్ధి చేస్తుందండి.
ఆహా!
మనం మంచి ప్రగతి సంపాదించుకోవాలంటే ఇలాంటివి వేసుకోవడం రైతుకి ఎంతైనా అవసరం.
ఓకే అండి. చాలా thanks అండి. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. చాలా thanks.
ధన్యవాదాలు.